హాయ్ హలో అండి, ఈరోజు ఒక స్వీట్ రెసిపీ అనేది చూపిస్తున్నానండి. అది కూడా చాలా హెల్తీగా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే విధంగా స్వీట్ పొటాటో తోటి హల్వా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తున్నాను. ఈ స్వీట్ పొటాటో వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా బాగుంటాయి. సో పిల్లలకి కూడా చాలా హెల్తీ అండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ చూద్దాము. నేను ఇక్కడ కేజీ వరకు కందగడ్డను తీసుకొని దాన్ని ఇలా ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికించేసుకొని పైనున్న పొట్టంతా తీసేసి నీళ్ళంతా కొంచెం ఆరిపోయిన తర్వాత ఇలా ఒక ఫోర్క్తో కానీ లేదంటే మ్యాషర్ ఉంటుంది కదా, ఆ మ్యాషర్తో కానీ మ్యాష్ చేసుకోవచ్చు. బాగా మెత్తగా ఉడికించుకుంటేనే ఈజీగా మనకి అది మెదిగి హల్వాకి కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఈ విధంగా మెత్తగా ఉడికించుకున్నాక నేను ఇక్కడ ఫోర్క్తోనే ఈ విధంగా అంటున్నాను, ఎందుకంటే బాగా మెత్తగా ఉడికిపోయాయి. సో ఇలా హల్వా చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం నార లేకుండా ఉండి చూసేవి తీసుకోవాలి. అంటే పెద్ద పెద్దవి తీసుకుంటే నార అనేది రాదు, చాలా తక్కువగా ఉంటుంది. చిన్న చిన్న వాటిలలో నార ఎక్కువగా ఉండి మనకి ఇలా చేసుకుంటప్పుడు అదే ఎక్కువగా కనిపిస్తుంది. సో ఈ విధంగా మొత్తము దాన్ని మెదిపేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి 2 స్పూన్ల వరకు నెయ్యి అనేది వేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేంపుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న ఈ జీడిపప్పు, బాదాము, గుమ్మడి గింజలు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నాను. మీకు ఇంకా నచ్చితే పిస్తా కానీ లేదంటే పుచ్చగింజలు కానీ అలా ఏవైనా తీసేసుకోవచ్చు. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఎండు ద్రాక్ష కూడా వేసుకుంటున్నాను. అది మీకు నచ్చితే ఆప్షనల్ అండి, డ్రై ఫ్రూట్స్ అనేవి ఎన్నైనా వేసుకోవచ్చు. ఈ విధంగా పూర్తిగా వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని పక్కకు తీసి పెట్టేసుకొని అందులో కొంచెం నెయ్యి ఉన్నా పర్వాలేదు, బాగా ఉంటే మాత్రం తీసేసుకోవాలి నెయ్యి అనేది. ఈ విధంగా అన్నింటిని తీసి పక్కకు పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ 1 కేజీ అంటే మనకి పొట్టు అదంతా తీసేసుకున్నా కూడా నేను కరెక్ట్ కొలత అయితే 1 కేజీకి హాఫ్ కేజీ వరకు బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు స్వీట్ పొటాటో అంత ఏమి తీయగా ఉండట్లేదు కాబట్టి ఈ విధంగా మీ టేస్ట్కి తగినట్టుగా తీసేసుకోవచ్చు. నేను ఇక్కడ 400 గ్రాముల వరకు అయితే తీసుకున్నానండి. దాన్ని మీకు అందులో ఏమన్నా మట్టి గల ఏమన్నా అనిపిస్తే వేరే ఒక గిన్నెలోకి వేసుకొని ఈ విధంగా మొత్తం కరిగినాక ఇందులోకి వడకట్టుకొని ఇలా కొంచెం ఒక 2 నురగలు వచ్చేంత వరకు చేసుకుంటే సరిపోతుంది. మట్టి అనేది ఏమి లేదు అంటే డైరెక్ట్గా ఈ విధంగా బెల్లం వేసేసుకొని దాంట్లోకి ఒక పావు కప్పు వరకు నీళ్ళు అనేది వేసి బాగా కరిగినాక ఈ విధంగా 2 మరుగులు వచ్చిన తర్వాత దాంట్లోకి టేస్ట్కి తగినంతగా కొంచెము యాలకుల పొడి వేసేసుకుంటే సరిపోతుంది. అది మంచి ఫ్లేవర్ అనేది ఇస్తుంది. ఈ విధంగా బాగా కరిగించుకున్న తర్వాత మనం ముందుగానే మెదిపి పెట్టుకున్న కందగడ్డను కూడా వేసేసుకోవాలి. ఈ కందగడ్డను వేసుకున్న తర్వాత కలుపుతూనే ఉండాలండి, లేకుంటే మొత్తం ఉండలుగా అలా లేదు ఉడకకుండా బెల్లం అంతా పట్టకుండా ఉంటుంది. ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి.
దీంట్లోకి నెయ్యి అనేది ఎక్కువగా పడుతూ ఉంటుంది. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కూడా కలుపుకోవాలి. అప్పుడే హల్వాకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఆ ప్యాన్కి అంటుకోకుండా వస్తే సరిపోతుంది. అది మనకు హల్వా అనేది ప్రిపేర్ అయినట్టు. ఈ విధంగా బెల్లంలో మొత్తం కలుపుకోవాలి. బెల్లంలో బాగా ఉడకాలండి. ఇది ఉడికితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నాకు కరెక్ట్గా సరిపోయింది నేను తీసుకున్న కొలతలు. మీరు కూడా చూసి తీసుకోండి. తీపి ఒకవేళ మీకు తగ్గింది అని అనిపిస్తే ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 1 మినిట్ అలా ఉంచేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని కొంచెం టేస్ట్ అనేది చూసుకొని అప్పుడు బెల్లంని మళ్ళీ ఒక వేరొక గిన్నెలోకి కరిగించుకొని ఇందులోకి యాడ్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. దీన్ని బెల్లంతో కాకుండా చక్కెరతో కూడా చేస్తారు. బట్ హెల్తీగా కావాలి అంటే మాత్రం ఇలా బెల్లంతో చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మిగిలిన హల్వాలన్నీ మనం చక్కెరతోనే చేస్తాం కాబట్టి దీన్నైనా కనీసం ఇలా బెల్లంతో చేసుకొని హెల్తీగా తింటే చాలా బాగుంటుంది. ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి దీన్ని, లేదంటే అడుగంటిపోతుంది. ఒక్క మధ్యలో ఒక వన్ మినిట్ అలా ఉంచేస్తే ఉడికిపోతుంది అనమాట. మనం నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తున్నాం కాబట్టి ఎక్కువగా అడుగంటుకోకుండా ఉంటుంది. మనం స్టీల్లో కానీ లేదంటే వేరే వేరే పాత్రలలో చేసినప్పుడు మాత్రం చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటిపోయి మాడిపోతుంది. మధ్య మధ్యలో నెయ్యి అనేది వేసుకుంటూ కంపల్సరీ కలుపుకోవాలండి. అప్పుడే హల్వా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా లూజ్గా అయిపోతుంది నెయ్యి అనేది వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటుంటే. అది మొత్తము మనకి ప్యాన్ మనం తీసుకున్న ఈ ప్యాన్కి అంటుకోకుండా సపరేట్గా వస్తుంది. అప్పుడు మనకి హల్వా అనేది ప్రిపేర్ అయినట్టు. ఇప్పుడు దీంట్లోకి నేను మిగిలిన నెయ్యి అంతా కూడా వేసేసుకుంటున్నాను. నాకు మొత్తంగా హాఫ్ కప్పు వరకు నెయ్యి అనేది పట్టింది. అంటే డ్రై ఫ్రూట్స్ వేంపినప్పుడు ఒక 2 స్పూన్లు వేసాను, మిగిలిన హాఫ్ కప్పు కూడా మొత్తం వేసేసుకుంటూ కలుపుకున్నాను. ఈ విధంగా కొంచెం దగ్గర పడిన తర్వాత మనం ముందుగానే వేంపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా వేసి ఒకసారి అంతా బాగా కలిపి ఒక 2 to 3 minutes అలా ఉంచేసుకుంటే మనకి అది బాగా ఉడికిపోయి అన్ని ఫ్లేవర్స్ అనేవి పట్టి చాలా టేస్ట్ ఉంటుంది హల్వా. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు పిల్లలకి, లేదంటే మనం నైవేద్యంగా కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. నెయ్యి ఎంతగా పడితే టేస్ట్ అంతగా వస్తుంది. చూసుకుంటూ వేసేసుకోండి నెయ్యి అనేది. నెయ్యిని ఎక్కువగా తినేవాళ్ళు ఉంటే కప్పు వరకు నెయ్యి అయినా వేసుకొని కలుపుకుంటూ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది నెయ్యి ఫ్లేవర్ తోటి. ఈ విధంగా కలిపేసి ఒక 1 మినిట్ అలా పక్కకు పెడితే మళ్ళీ ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే ఇలా ప్యాన్కి సపరేట్ అవ్వాలి. ఇలా ప్యాన్కి సపరేట్ అయిందంటే మన హల్వా అనేది రెడీ అయిపోయింది. మీకు కూడా ఈ ప్రాసెస్ అనేది నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Healthy and sweet recipe పిల్లలకి చాలా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి పెట్టండి.